నూకాల తల్లి ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంతో సరదాపడి ఆ యొక్క మూల కాదుకుంటుంది. ఆ మూల కాదుకునేసరికి అమ్మవారు వచ్చే రాగట కన్నతండ్రి గిర్రాజు కీలమైపోయి, అయ్యో నా కన్న కూతురు లోకమాత, ఇన్నాళ్ళకి ఈయన పూట్లకి ఈయన దినాలకి ఆనాడు కనిపించాను, విద్యలో బుద్ధిలో చదువులు సాములు నేర్పాను, అన్నీ నేర్పిన తర్వాత ఇన్నాళ్ళకి తండ్రి మీద ఆశ కలిగి దయ కలిగి నా మూలకొస్తుంది, ఏమిటో కారణాలు తెలుసుకోవాలని వచ్చే కన్న కూతురు ఎదురుగా ఆ కన్న తల్లి గిర్రాజు ఆ యొక్క సట్రాల పర్వతం నుంచి ఒడ్డు పైకి వచ్చి ఆయా అమ్మవారి నూకాల తల్లికి ఏడళ్ళు ముందుకేసుకొచ్చి ఎలా పలకరిస్తున్నాడు. అమ్మా లోకమాత, ఒరే కన్న కూతురా, ఇన్నాళ్ళకి ఇన్ని పూట్లకి నువ్వు నామలకొచ్చావా కూతురా?
నామలకొచ్చావా కూతురా?
తల్లి కారణాలేమిటి కూతురోవా?
కారణాలేమిటా కూతురా? నామలకొచ్చావా కూతురు? నామలకొచ్చావా కూతురా?
అతి వరుస
కారణాలేమిటా కూతురు? కారణాలేమిటా కూతురా?
నువ్వు ఎడతో వచ్చావా కూతురోవా?